Hello friends, welcome back to my new video అండి. ఈరోజు వీడియోలో ఒక beautiful pleated frock cutting and stitching మీతో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఫ్లోరల్ డిజైన్తో వచ్చి ఇది సింపుల్ ప్లీటెడ్ ఫ్రాక్ అండి. అలాగే స్లీవ్స్ వచ్చేసి ఫ్రిల్స్ పెట్టి నేను ఎలాస్టిక్ యాడ్ చేశానండి. చాలా బ్యూటిఫుల్ స్లీవ్స్ దీనికి ఉంటుంది. సో మీరు పూర్తిగా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఎక్కడైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో అడగొచ్చు. ఈ ఫ్రాక్ కోసం నేను త్రీ మీటర్ ఇక్కడ రేయాన్ కాటన్ తీసుకున్నానండి. అలాగే త్రీ మీటర్ దీనికి క్రేప్ లైనింగ్ తీసుకున్నాను. ఫస్ట్ మనం బాడీ పార్ట్ని కట్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ బాడీ పార్ట్ కోసం నేను ఫోర్ ఫోర్ ఫోల్డ్ చేసుకుని క్లాత్ని పెట్టుకున్నానండి. బాడీ పార్ట్ లెంత్ ఇక్కడ థర్టీన్ ఇంచెస్ నాకు మెజర్మెంట్ కావాలండి. సో థర్టీన్లో వన్ ఇంచెస్ ప్లస్ చేసుకుని ఫోర్టీన్ దగ్గర స్ట్రైట్ లైన్ డ్రా చేసుకున్నానండి. బ్యాక్ నెక్ ఫోర్ ఇంచెస్కి ఓపెన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఫోర్ ఇంచెస్కి ఇక్కడ రౌండ్ షేప్ వచ్చి లెవెన్ వరకు ఓపెన్ పెడతానండి. సో బటన్స్ ఇక్కడ యాడ్ చేస్తాను నేను, జిప్ కానీ బటన్స్ కానీ. సో లెవెన్ ఇంచెస్కి బ్యాక్ ఓపెన్ ఉంటుందండి. అలాగే హాఫ్ ఆఫ్ the shoulder ఇక్కడ పెట్టుకోవాలండి. సో షోల్డర్ థర్టీన్ ఇంచెస్ ఉంటే సిక్స్ అండ్ హాఫ్ దగ్గర మార్క్ చేసుకున్నాను. అలాగే కిందకి సెవెన్ ఇంచెస్ దగ్గర ఆర్మ్ రౌండ్ మార్కింగ్ చేసుకున్నానండి. చేసుకుని ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకుంటాను. ఇక్కడ మనం చెస్ట్ మార్కింగ్ కూడా చేసుకోవాలి ఫ్రెండ్స్. సో ఇలా మనం లైన్ని డ్రా చేసుకుని చెస్ట్ వచ్చి థర్టీ ఫోర్ ఇంచెస్ అండి. Thirty four fourth part eight and half కదా, సో హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే మీరు ఇక్కడ పెట్టుకోవాలి. సో నైన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాను. అలాగే వెస్ట్ వచ్చి థర్టీ ఇంచెస్ అండి. సో ఇక్కడ వెస్ట్ దగ్గర కూడా హాఫ్ ఇంచ్ లూజింగ్ ఇచ్చి నేను ఎయిట్ దగ్గర మార్క్ చేసుకున్నాను. అలాగే వన్ ఇంచెస్ డాట్స్ కోసం నేను ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకున్నానండి. అంటే వెస్ట్ మార్కింగ్ పూర్తిగా నైన్ ఇంచెస్కి నేను చేసుకున్నాను. అలాగే సైడ్ ఎక్స్ట్రా మార్జిన్ ఇచ్చి నేను ఇక్కడ ఒక రౌండ్ షేప్ కింద ఇచ్చానండి. షోల్డర్ని ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. చేసుకుని బ్యాక్ నెక్ని ఇక్కడ డ్రా చేసుకున్నాను. Front neck six six inches దగ్గర నేను మార్క్ చేసుకుని ఫ్రంట్ నెక్ కూడా ఇక్కడ డ్రా చేసేసుకుంటానండి. ఆర్మ్ రౌండ్ దగ్గర ఫ్రంట్ ఆర్మ్ రౌండ్ డీప్ కోసం వన్ ఇంచెస్ లోపలికి ఒక లైన్ క్రాస్గా డ్రా చేసుకోవాలి. చేసుకుని ఇక్కడ ఒక రౌండ్ షేప్ ఇవ్వాలండి. ఒకసారి ఆర్మ్ రౌండ్ని మెజర్ చేయాలండి. ఇక్కడ ఆర్మ్ రౌండ్ కొద్దిగా షార్ట్ వస్తుంది. సో నేను ఇక్కడ ఆర్ ఆర్మ్ రౌండ్ని పెంచడానికి కొద్దిగా కింద నుంచి ఒక రౌండ్ షేప్ తీసుకుంటాను. సో ఇలా కింద నుంచి మనం రౌండ్ షేప్ ఇస్తే ఆర్మ్ రౌండ్ ఇక్కడ పెరుగుతుందండి. సో ఇప్పుడు నేను బాడీ పార్ట్ని ఇక్కడ కట్ చేసేసుకుంటున్నాను friends. So back part cutting first మనం చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ మార్కింగ్ ఏదైతే ఉంది కట్ చేసుకుని కింద ఏదైతే రౌండ్ షేప్ ఉంది ఆ రౌండ్ షేప్లో మీరు ఇలా కట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఫస్ట్ బ్యాక్ నెక్ డ్రా చేసేసుకుంటున్నాను. బ్యాక్ నెక్ డ్రా చేసుకుని ఇది కట్ చేసేసుకుంటాను. అలాగే ఫ్రంట్ నెక్ నేను ఇక్కడ సింపుల్ ఈ త్రీ పాయింటెడ్ నెక్ ఏదైతే ఉంటుంది అది నేను డ్రా చేసుకున్నానండి. సో ఫస్ట్ నేను బ్యాక్ నెక్ ఇక్కడ కటింగ్ చేసుకుంటున్నాను. అలాగే ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి ఫ్రంట్ నెక్ అండ్ బ్యాక్ పార్ట్లో మీరు ఈ ఓపెన్ కూడా పెట్టుకోవాలండి. ఇది నేను తర్వాత పెడతాను స్టిచ్చింగ్ టైంలో. అలాగే ఫ్రంట్ నెక్ కట్ చేసుకుని ఆర్మ్ రౌండ్ డీప్ ఏదైతే ఉంది అది కూడా మీరు కట్ చేసేసుకోవాలి.
బ్యాక్ పార్ట్లో ఇక్కడ నేను పైనుంచి లెవెన్ ఇంచెస్ వరకు ఇక్కడ ఓపెన్ పెట్టుకుంటానండి. సో ఇక్కడ నేను మిడిల్లో కట్ చేసేసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్లో మీరు ఇక్కడ ఓపెన్ పెట్టుకుంటే కటింగ్ చేసుకోవాలి. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఫ్లోరల్ డైరెక్షన్ని చూసుకుంటూ నేను ఇక్కడ లైనింగ్ని పెట్టి ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇక్కడ కటింగ్ చేసుకుంటున్నానండి. ఫ్రంట్ నెక్ ఇక్కడ బక్రంని యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. సో ఫ్రంట్ నెక్ కోసం నేను డబల్ ఫోల్డ్లో ఇక్కడ బక్రం పీస్ తీసుకున్నానండి. పేపర్ బక్రం ఇక్కడ యూస్ చేస్తున్నాను. తీసుకుని ఫ్రంట్ పార్ట్ని మీరు ఇలా తీసుకొచ్చి నెక్ని సెట్ చేసి పెట్టండి ఫ్రెండ్స్. పెట్టిన తర్వాత ఇక్కడ నెక్ ప్యాటర్న్ మీరు ఈ విధంగా కట్ చేసుకోండి. ఇలా ఫస్ట్ నెక్కి ఈక్వల్గా కట్ చేసుకుని తర్వాత వన్ ఇంచెస్ బయటికి మీరు ఈ ప్యాటర్న్ని కటింగ్ చేసుకోవాలి. తర్వాత మీకు చాలా నీట్గా ఎలాగ మీరు దీన్ని నెక్కి సెట్ చేయాలో అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఫస్ట్ మనం లైనింగ్లో లైనింగ్కి ఈ నెక్ ప్యాటర్న్ని ఇలాగ మనం నీట్గా సెట్ చేసుకుని పూర్తిగా నెక్కి ఐరన్ చేసేసుకోవాలండి. అంటే ఇది పూర్తిగా స్టిక్ అయిపోయేలాగా మనం ఐరన్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మనం మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకోవాలి. దాన్ని మనం ఐరన్ చేసి నీట్గా సెట్ చేయాలి. చేసిన తర్వాత ఫ్రంట్ వైపు మీరు లైనింగ్ని తీసుకొచ్చి ఈ విధంగా పెట్టుకోవాలి. బక్రం మనకి కనిపిస్తూ ఉండాలండి. ఇప్పుడు మరి మీరు ఐరన్ చేసి నీట్గా ఇదంతా సెట్ చేసుకున్న తర్వాత నెక్ రౌండ్ మీరు ఇక్కడ ఒక పావు ఇంచు మార్జిన్ ఇస్తూ ఇక్కడ స్టిచ్ చేసుకోవాలండి. చేసుకుని ఈ లైనింగ్ని మీరు బ్యాక్ వైపుకి తెప్పేసుకోవాలి. అప్పుడు ఈ బక్రం పార్ట్ ఏదైతే ఉందో అది కూడా అండర్ గ్రౌండ్ అయిపోతుందండి. ఇక్కడ పావు ఇంచు మార్జిన్ ఇచ్చి నేను స్టిచ్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. చేసుకున్న తర్వాత పూర్తిగా మీరు ఇలా కట్ చేసేసుకోవాలి. కార్నర్స్ ఏదైతే ఉంది పాయింట్కి ఆ పాయింట్ దగ్గర మీరు చిన్న కటింగ్ పెట్టుకోవాలండి. పెట్టుకుని ఈ లైనింగ్ని మీరు అటువైపుకి తిప్పేసుకుని నీట్గా ఈ బాడీ పార్ట్ని ఐరన్ చేసేసుకోవాలి.
ఇలా లైనింగ్ని బ్యాక్ వైపు తిప్పుకుని నీట్గా ఐరన్ చేసిన తర్వాత మీరు ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ అండ్ లైనింగ్ని పూర్తిగా రౌండ్గా స్టిచ్ చేసేసుకోవాలండి. చేసుకుని ఏదైతే డాట్స్ కోసం మార్క్ చేసాను కదా అక్కడ డాట్స్ వేసేసుకోవాలండి. సో ఇలాగా మీరు ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసుకోవాలి. అప్పుడు నేను బ్యాక్ పార్ట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో బ్యాక్ పార్ట్ని కూడా మీరు ఇలాగా మీరు ఇక్కడ నేను ఇక్కడ నేను సింపుల్ క్లాత్ నెక్కకి తిప్పాను కాబట్టి అండి, ఫస్ట్ మనం ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ అండ్ లైనింగ్ని అటాచ్ చేసేసుకోవాలండి ఫస్ట్. సో ఇలా నేను పూర్తిగా అటాచ్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. లైనింగ్ అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ని ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ ఇలా రెడీ చేసేసుకున్నాను, డాట్స్ కూడా వేసేసుకున్నాను. అలాగే బ్యాక్ పార్ట్ కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ అండ్ లైనింగ్ని అటాచ్ చేసేసుకున్నాను. మిడిల్లో ఏదైతే ఓపెన్ ఉంది ఆ ఓపెన్ని ఇక్కడ నేను కట్ చేసేసుకుంటున్నానండి. లెవెన్ ఇంచెస్ వరకు ఓపెన్ని కట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను పట్టీ యాడ్ చేసుకుంటానండి, అంటే బటన్ పట్టీ యాడ్ చేస్తాను. సో అది ఎలా యాడ్ చేస్తానో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. సో దీనికోసం ఏదైతే నేను ఓపెన్ పెట్టాను కదా, ఆ ఓపెన్ లెంత్ కన్నా మీరు టూ ఇంచెస్ ఎక్స్ట్రాగా మీరు ఇక్కడ పట్టి తీసుకోవాలండి. సో చూడండి, ఇక్కడ నేను ఓపెన్ లెంత్ కన్నా టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఇక్కడ పట్టి తీసుకుంటాను. సో ఫస్ట్ నేను ఇక్కడ ఒక పట్టి తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. తీసుకున్న తర్వాత టూ టు త్రీ ఇంచెస్ వరకు ఇక్కడ దీన్ని వెడల్పు ఉంచండి ఫ్రెండ్స్ మీరు. సో ఈ పట్టీని మనం ఫస్ట్ లెఫ్ట్ సైడ్ యాడ్ చేయాలండి. సో ఇలాగా స్టిచ్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్జిన్ వదులుతూ నేను ఏదైతే ఇది ఎక్కడైతే చాక్తో మార్క్ చేస్తానో అక్కడ మీరు ఈ విధంగా స్టిచ్ చేయాలండి. చేసిన తర్వాత దీన్ని లోపల వైపుకి ఫోల్డ్ చేయాలి ఫ్రెండ్స్. సో దీనిపైన మీరు హుక్స్ హుక్ అండ్ థ్రెడ్స్ వేస్తే థ్రెడ్స్ దీనిపైన మీకు వస్తుంది. సో ఈ పట్టీని మీరు స్టిచ్ చేసిన తర్వాత ఇలాగ ఒకసారి రబ్ చేయండి. చేసిన తర్వాత ఇలా ఒకసారి ఫోల్డ్ చేయండి, తర్వాత ఇంకోసారి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. సో ఇలాగా మీరు ఈ బటన్ పట్టీని యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఒకసారి ఇలా ఫోల్డ్ చేసి ఇంకొకసారి ఇలా ఫోల్డ్ చేస్తే ఒక హాఫ్ ఇంచ్ బయటకే మీకు ఈ క్లాత్ కనిపిస్తుందండి. పూర్తిగా లోపలికి వెళ్ళకుండా ఒక హాఫ్ ఇంచ్ బయటకే ఉంటుంది. సో ఈ విధంగా మీరు దీన్ని స్టిచ్ చేసుకోవాలండి. సో దీనిపైన మీకు బటన్స్ వేయాలన్నా హుక్ I పట్టి వేయాలన్నా ఇక్కడ మీరు దీనిపైన వేసుకోవాలి. ఇప్పుడు ఇది దీనిపైన ఓవర్లాప్ అవుతుంది కాబట్టి దీనిపైన ఇంకో పట్టీని మనం యాడ్ చేద్దామండి. చేసి కింద కూడా మీకు కనిపించకుండా పట్టీని కరెక్ట్గా ఫోల్డ్ చేయాలి. సో దీనికోసం నేను four to five inches extra వెడల్పున్న క్లాత్ని ఇక్కడ తీసుకుంటాను. తీసుకుని ఇక్కడ మనం ఫస్ట్ ఇలా ఒకసారి ఫోల్డ్ చేయాలండి. ఇలా ఒకసారి ఫోల్డ్ చేసిన తర్వాత ఇంకొకసారి మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకుని మిడిల్లో మీరు లూజ్ కుట్టు ఏదైతే ఉంటుందో ఆ కుట్టు వేసేసుకోండి. ఇక్కడ అంటే పెద్ద కుట్టు వేసేసుకోండి. అది తర్వాత మనం విప్పియాలి. సో చూడండి, ఇక్కడ నేను పెద్ద కుట్టు వేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మనం వన్ ఇంచెస్ ఎక్స్ట్రాగా ఇక్కడ మార్క్ చేసుకోవాలండి. చేసుకుని దీన్ని మీరు ఈ పట్టిని ఇక్కడ ఆపోజిట్లో పెట్టుకోవాలి. సో చూడండి, వన్ ఇంచెస్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకుని మిగతా పార్ట్ అంతా కట్ చేసి తీసేయండి ఫ్రెండ్స్. తీసిన తర్వాత దీన్ని ఈ విధంగా మీరు పెట్టుకోవాలి. పెట్టుకుని ఏదైతే ఆపోజిట్ సైడ్ ఉంది కదా, ఆపోజిట్ సైడ్ మీరు ఇక్కడ వరకు ఎక్కడైతే నేను మార్క్ చేశానో అక్కడ వరకు దీన్ని స్టిచ్ చేసుకోవాలండి. చేసుకుని దీన్ని పైకి మనం తిప్పి ఇంకోసారి స్టిచ్ చేసుకుంటే ఇది చూడండి ఈ విధంగా దీనిపైన మనకి యాడ్ అవుతుందండి ఇది. సో మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్ పట్టి యాడ్ చేయడం. సో ఇది లోపలికి వెళ్ళి దీనిపైకి ఇలాగ పట్టి వస్తుందండి. సో మీకు చాలా నీట్గా ఇక్కడ బటన్ పట్టి యాడ్ అవుతుందండి. సో ఇక్కడ స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ వరకు నేను దీనిపైన పట్టీని ఇక్కడ స్టిచ్ చేసేసుకున్నాను. సో దీనిపైన ఈ పట్టీ ఇలా వస్తుంది. కింద ఏదైతే ఎక్స్ట్రా ఉంది దీన్ని మీరు ఈక్వల్గా ఫోల్డ్ చేసుకుని, సో చూడండి ఇక్కడ ఫస్ట్ ఇలా స్టిచ్ చేయండి ఫ్రెండ్స్. చేసిన తర్వాత దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకుని దీన్ని రౌండ్గా మనం అటాచ్ చేస్తూ స్టిచ్ చేసుకోవాలి. నేను చాక్తో ఎలా అయితే మార్క్ చేస్తున్నానో దానిపైన మీరు స్టిచ్ పడేలాగా రౌండ్గా స్టిచ్ చేయండి. పైనుంచి స్టిచ్ వచ్చి ఇక్కడ ఇలాగా ఒక బాక్స్ షేప్లో మీరు స్టిచ్ చేసుకుని యాడ్ చేయాలండి. సో చూడండి, ఇక్కడ నేను స్టిచ్ చేసి చూపిస్తున్నాను మీకు. సో ఎక్స్ట్రాగా పైన ఏదైతే నెక్ దగ్గర ఉంది అదంతా మీరు కట్ చేసి తీసేయాలి ఫ్రెండ్స్. సో చూడండి, కింద మీకు థ్రెడ్స్ వచ్చి పైన హుక్స్ వస్తాయి. సో ఇప్పుడు నేను సింపుల్గా క్రాస్ పట్టి బ్యాక్ పార్ట్ నెక్కకి తిప్పేసుకుంటానండి. సో ఇలా మీరు బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకోవాలి. ఒకసారి ఐరన్ కూడా చేసుకోవాలండి నీట్గా. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లేర్ కటింగ్ మీకు చెప్తాను. ఫ్లేర్ కటింగ్ కోసం నేను ఫస్ట్ లైనింగ్ కటింగ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను friends. So front part and back part ready అయిపోయింది. షోల్డర్ని మనం అటాచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన క్లాత్ ఏదైతే ఉంది అది మీరు ఇలా ఫస్ట్ ఓపెన్ చేయండి. లైనింగ్ కోసం ఓపెన్ చేసి డబల్ ఫోల్డ్ చేయండి ఫ్రెండ్స్. డబల్ ఫోల్డ్ చేసిన తర్వాత ఒక కోన్ షేప్లో మీరు దీన్ని ఫోల్డ్ చేసుకోవాలండి.
ఫోల్డ్ చేసిన తర్వాత కోన్ షేప్ దగ్గర మీరు బాడీ పార్ట్ని తీసుకొచ్చి పెట్టండి. వెస్ట్ దగ్గర ఈక్వల్గా ఉండేలాగా మీరు స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోండి ఫ్రెండ్స్. చేసిన తర్వాత పైనుంచి మీరు ఇలా ఒక రౌండ్ షేప్ ఇవ్వండి. సో స్ట్రైట్గా కాకుండా కొద్దిగా రౌండ్గా మీకు ఇక్కడ షేప్ రావాలండి. వెస్ట్కి బాడీ పార్ట్ వెస్ట్కి ఈక్వల్గా ఉండాలండి. సో ఇక్కడ నేను మీరు బాడీ పార్ట్ లెంత్ చూడండి, body part length thirteen inches కావాలి కాబట్టి థర్టీన్ ఇంచెస్ అక్కడ మీరు ఆ లైన్ దగ్గర పెట్టి మీరు ఫుల్ లెంత్ ఎంతైతే ఫ్రాక్ లెంత్ మీరు పెట్టుకోవాలనుకుంటున్నారో ఆ ఫ్రాక్ లెంత్ ఇక్కడ మార్క్ చేసేసుకోండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా పూర్తిగా రౌండ్ షేప్గా మీరు టేప్ని జరుపుకుంటూ ఇక్కడ ఫుల్ ఫ్రాక్ లెంత్ మార్క్ చేసుకోవాలి. సో ఫుల్ ఫ్రాక్ లెంత్ ఇక్కడ నాకు ఫార్టీ ఫైవ్ ఇంచెస్ ఉందండి. సో ఫార్టీ ఫైవ్ ఇంచెస్ దగ్గర నేను ఇక్కడ మార్క్ చేసేసుకున్నాను. సో ఇక్కడ జాయింట్ పడుతుంది కాబట్టి నేను ఇక్కడ జాయింట్ కోసం కూడా కటింగ్ చేసేసుకుంటున్నాను. సో ఈ విధంగా మీరు లోపల వైపుకి పెట్టుకుని ఇక్కడ ఒక రౌండ్ షేప్లో కట్ చేసేసుకుంటే చాలా సింపుల్గా ఇక్కడ జాయింట్స్ కూడా వచ్చేస్తాయండి. ఇక్కడ లైనింగ్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను మిగిలిన ఏదైతే మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది దాన్ని నేను ఎయిట్ ఫోల్డ్ చేసుకుని స్ట్రైట్గా పెట్టుకుంటానండి. సో సింపుల్గా మీరు స్ట్రైట్ ఫోల్డ్ చేసుకొని పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు లెంత్ మార్కింగ్ చేసుకోవాలి. లెంత్ నాకు ఇక్కడ ఫార్టీ ఫైవ్ ఇంచెస్ కావాలి కాబట్టి ఫస్ట్ నేను హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకుంటున్నాను. చేసుకుని దానిపైన ఒక హాఫ్ ఇంచ్ మార్ మార్జిన్ ఏదైతే ఇచ్చానో అక్కడ నేను బాడీ పార్ట్ని కూడా సెట్ చేసి పెట్టాను. ఇప్పుడు ఫుల్ లెంత్ మీకు ఎంత కావాలి ఫ్రాక్ది దానికన్నా ఒక వన్ ఇంచెస్ ఎక్స్ట్రాగా ఇక్కడ మార్క్ చేసుకోండి. So forty five inches length కావాలంటే మీరు ఫార్టీ సిక్స్ దగ్గర మార్క్ చేసుకుని మిగిలిన క్లాత్ని కట్ చేసి తీసేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ నేను ఫార్టీ సిక్స్ దగ్గర మార్క్ చేసుకుని మిగిలిన క్లాత్ అంతా కట్ చేసి తీసేసాను. సో సింపుల్గా తీసుకుని దీన్ని మనం డబల్లో తీసుకోవాలి. సో ఇలాగా డబల్ ఫోల్డ్ ఉంది కదా, దీన్ని మనం front part and back part సెపరేట్గా కట్ చేసి తీసేయాలండి. సో ఇక్కడ మిడిల్లో మీరు కట్ చేసేసుకుంటే ఫ్రంట్ పార్ట్ సెపరేట్గా అండ్ బ్యాక్ పార్ట్ సెపరేట్గా మీరు ఇక్కడ యాడ్ చేయొచ్చు ఫ్రెండ్స్. సో ఇదంతా ప్లీట్స్ మనం పెట్టేసుకోవాలండి. ఫ్లోరల్ డిజైన్ని ఒకసారి చూసుకోవాలి మీరు, ఆపోజిట్ అవ్వకుండా ఫ్లోరల్ డిజైన్ డైరెక్షన్ని చూసుకుంటూ మీరు కట్ చేయాలి. అలాగే ఏదైతే లైనింగ్ ఉంది కదా, లైనింగ్కి జాయింట్స్ ఉన్నాయి, జాయింట్స్ని మీరు ఫస్ట్ యాడ్ చేసేసుకోవాలండి. సో ఇక్కడ జాయింట్స్ని నేను యాడ్ చేసుకుని స్టిచ్ చేసేసుకున్నాను చూడండి ఇక్కడ. సో ఫస్ట్ నేను జాయింట్స్ని స్టిచ్ చేసేసుకున్నాను. Front part and back part separate చేసుకోవాలి. సో ఫ్రంట్ పార్ట్ ఫస్ట్ నేను స్టిచ్ చేయడానికి లైనింగ్ ఇలా పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత దీనిపైన ఫ్రంట్ పార్ట్ కోసం మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇలా సెట్ చేసి సైడు మనం వన్ అండ్ హాఫ్ ఇంచెస్ వదిలేయాలండి, ఎందుకంటే అది మార్జిన్లో వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి మనం పూర్తిగా ప్లీట్స్ని ఇక్కడ అటాచ్ చేసుకోవాలి.
సో ఇక్కడ చూడండి, మనం బాడీ పార్ట్ వెస్ట్కి ఈక్వల్గా ఉంది. సో ఇక్కడ side one and half inches వదిలేసిన తర్వాత, ఎందుకంటే ఇక్కడ సైడ్ ఫిట్టింగ్ స్టిచెస్ వస్తాయి కదా, సో ఇది వదిలేసి మిడిల్లో అంతా కూడా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇక్కడ ప్లీట్స్ని అడ్జస్ట్ చేయాలండి. సో చిన్న చిన్న ప్లీట్స్ని అడ్జస్ట్ ఇక్కడ చేస్తాను ఫ్రెండ్స్ నేను. సో ఒకసారి మీకు మిషన్ పైన చూపిస్తున్నాను. So side one and half inches నేను ఇక్కడ వదిలేస్తాను చూడండి ఫ్రెండ్స్. సింపుల్గా ప్లెయిన్గా స్టిచ్ చేసి ఇక్కడ నుంచి ప్లీట్స్ స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్. సో పూర్తిగా వెస్ట్ రౌండ్కి మనం చిన్న చిన్న ప్లీట్స్ని ఇక్కడ యాడ్ చేయాలి. సో ఇక్కడ చాలా బ్యూటిఫుల్గా ప్లీట్స్ అనేది అడ్జస్ట్ అవుతాయండి. సో చూడండి, చిన్న చిన్న ప్లీట్స్ పెడితే చాలా బ్యూటిఫుల్గా ఇక్కడ ప్లీట్స్ ఉన్నాయి. సో ఫ్లోరల్ డిజైన్కి అయితే ప్లీట్స్ ఫ్రాక్ చాలా బాగుంటుందండి, ప్లీటెడ్ ఫ్రాక్. సో ఇక్కడ చూడండి, ఇలాగే front part and back part కూడా మనం రెడీ చేసేసుకోవాలండి. సో చూడండి, front part and back part కూడా నేను ప్లీట్స్ పెట్టుకొని రెడీ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. సో ప్లీట్స్ చాలా నీట్గా ఉంటాయండి ఇక్కడ. సో ఇలా మనం రెడీ చేసిన తర్వాత సింపుల్గా బాడీ పార్ట్ని బాడీ పార్ట్ వెస్ట్ అండ్ ఇక్కడ ప్లే ప్లేయర్ అండ్ వెస్ట్ని మనం హాఫ్ ఇంచ్ మార్జిన్ వేస్తూ స్టిచ్ చేసేసుకోవాలండి, యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను స్లీవ్ కటింగ్ కూడా చెప్పేస్తాను ఫ్రెండ్స్. సో ఇది ఒక ఎలాస్టిక్ స్లీవ్ కాబట్టి first one and half inches పైన నేను ఒక మార్క్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ నుంచి మనం లెంత్ మార్కింగ్ చేసుకోవాలండి. సో ఎయిట్ ఇంచెస్ నాకు స్లీవ్ లెంత్ కావాలండి. సో ఎయిట్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. చేసుకుని ఇక్కడ కూడా ఒక లైన్ డ్రా చేసుకుంటాను. ఫోల్డెడ్ సైడ్ దగ్గర నుంచి three inches to four inches వరకు మీరు ప్లీట్స్ కోసం వదిలేయొచ్చండి. ఇక్కడ పఫ్ స్లీవ్స్ కాబట్టి ఫోర్ ఇంచెస్ వరకు ప్లీట్స్ కోసం వదిలేసిన తర్వాత ఇక్కడ ఒక రౌండ్ షేప్ మనం స్లీవ్ కోసం ఇచ్చేయాలి ఫ్రెండ్స్. సో ఈ విధంగా మీరు స్లీవ్ కటింగ్ ఇక్కడ చేసుకోవాలి. కింద ఏదైతే one and half inches margin ఇక్కడ వదిలేను కదా, ఇక్కడ మనం ఎలాస్టిక్ని యాడ్ చేసుకోవాలండి.
సో ఇలా మీరు స్లీవ్ కటింగ్ చేసుకోండి, మిడిల్లో కట్ చేసుకోండి. అలాగే ప్లీట్స్ పెట్టుకోవడానికి ఇక్కడ ఒక కటింగ్ పెట్టుకోండి. ఫస్ట్ హాఫ్ ఇంచ్ కింద మార్జిన్ని ఇలా ఫోల్డ్ చేసుకుని మీరు ఒక స్టిచ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఒకసారి ఇది స్టిచ్ చేసేసుకున్నానండి, హాఫ్ ఇంచ్ మార్జిన్ ఫోల్డ్ చేసి దీన్ని ఇంకొకసారి మనం వన్ ఇంచెస్ మార్జిన్ ఇక్కడ ఫోల్డ్ చేసుకుని ఇంకొకసారి మీరు పైన స్టిచ్ చేసుకోవాలండి. కార్నర్లో స్టిచ్ చేసుకున్న తర్వాత మిడిల్లో ఇంకొక స్టిచ్ వేసుకోవాలండి. హాఫ్ ఇంచ్ కన్నా ఎక్స్ట్రా మార్జిన్ ఇస్తూ మిడిల్లో ఇంకో స్టిచ్ చేసుకోవాలి. సో చూడండి, నేను ఇక్కడ వన్ ఇంచెస్ ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేశాను. అలాగే ఈ రెండిట్లకి మిడిల్లో నేను ఇంకొక స్టిచ్ చేశానండి. సో ఇక్కడ ఒక స్టిచ్ చేశాను, తర్వాత ఈ కార్నర్లో ఇంకొక స్టిచ్ నేను పూర్తిగా చివరి వరకు వేసానండి. సో ఇక్కడ కూడా మీరు ఒక స్టిచ్ వేసుకోవాలి మిడిల్లో. వేసుకుంటే పైన మీకు ఎలాస్టిక్ని లోపల పెట్టడానికి ఈజీగా ఉంటుందండి. సో పూర్తిగా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో చూడండి, మిడిల్లో ఒక స్టిచ్ నేను ఇక్కడ వేసాను. వేసిన తర్వాత కింద మీరు ఎలాస్టిక్ పెట్టుకుంటా పైన ఏదైతే బాక్స్ ఉంది ఆ పై బాక్స్లో మీరు ఎలాస్టిక్ని లోపలికి పెట్టుకోవాలి. సో ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ ఏదైతే నేను కట్స్ పెట్టుకున్నాను కదా, కట్స్ దగ్గర చూడండి మీకు చూపిస్తున్నాను. కట్స్ దగ్గర మీరు ఫస్ట్ ప్లీట్స్ని ఇక్కడ అడ్జస్ట్ చేయాలండి. సో మీకు ఒకసారి చెప్తున్నాను నేను. పై వైపు మీకు ప్లీట్స్ వస్తాయండి స్లీవ్స్కి, కింద ఎలాస్టిక్ వస్తుంది. సో ఎలాస్టిక్ కోసం నీకు మీకు స్లీవ్ రౌండ్ ఏదైతే మెజర్మెంట్ ఉంటుందో, స్లీవ్ రౌండ్ స్లీవ్ కింద బాటమ్ ఉంటుంది కదా, స్లీవ్ బాటమ్ రౌండ్ ఏదైతే ఉందో టెన్ ఇంచెస్ ఉందనుకోండి, ఆ టెన్ ఇంచెస్లో మీరు కరెక్ట్గా టెన్ ఇంచెస్ ఇక్కడ ఎలాస్టిక్ తీసుకోవాలండి. సో ఇక్కడ చూడండి, నేను ఎలాస్టిక్ తీసుకుంటున్నాను. సో హాఫ్ హాఫ్ ఇంచ్ అలాగా మార్జిన్లో వెళ్తే కొద్దిగా ఇది టైట్గా పట్టించుకుని ఉంటుందండి. సో ఈక్వల్గా టెన్ ఇంచెస్ దగ్గర ఎలాస్టిక్ తీసుకోవాలి. ఈ ఎలాస్టిక్ని మీరు కింద ఏదైతే మార్జిన్ నేను చెప్పాను కదా, సేఫ్టీ పిన్ హెల్ప్తో కింద ఏదైతే కింద బాక్స్ వదిలేసి పై బాక్స్లో మీరు ఈ ఎలాస్టిక్ని పెట్టుకోవాలండి. సో ఇలాగ పూర్తిగా మీరు లోపల వైపుకి పెట్టుకుని చివరికి ఎలాస్టిక్ చివరికి లోపలికి వెళ్ళిపోతుంది అనగా మీరు ఇక్కడ ఒకసారి రఫ్ చేసేసుకోవాలండి. సో మీకు చెప్తాను నేను ఇప్పుడు ఎక్కడ రఫ్ చేయాలి. ఇలా తీసుకొచ్చి మీరు ఎలాస్టిక్ని లోపల పెట్టాక ఈ ఎలాస్టిక్ లోపలికి వెళ్ళకుండా ఇక్కడ ఒకసారి రఫ్ చేసుకుని ఈ ఎలాస్టిక్ని ఇక్కడ ఫిక్స్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ నేను రఫ్ చేసేసుకున్నానండి, కుట్టు కుట్టుతో రఫ్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత సేఫ్టీ పిన్తో మీరు అదర్ సైడ్ ఎలాస్టిక్ని బయటకి తీసిన తర్వాత తీసే తీసాక ఇక్కడ కూడా ఈ ఎలాస్టిక్ని జాయింట్ చేస్తూ ఇక్కడ రఫ్ చేసేసుకోవాలి. సో ఇలా మీరు రెండు వైపులు ఎలాస్టిక్ని ఫిక్స్ చేయాలండి. చేసిన తర్వాత ఇక్కడ ఒకసారి స్ట్రెచ్ చేస్తే ఇది పర్ఫెక్ట్గా గ్యాదర్స్ అనేది ఇక్కడ నీట్గా లుక్ వచ్చేలాగా ఇక్కడ సెట్ అవుతాయండి. సో కింద పై పై వైపు ప్లీట్స్ వచ్చి కింద ఇలాగ ఎలాస్టిక్తో గ్యాదర్స్ వస్తే చాలా బ్యూటిఫుల్గా ఈ స్లీవ్స్ ఉంటుందండి. సో ఇలాగ మీరు రెండు స్లీవ్స్ని జాయింట్ చేసుకోవాలి. నేను సైడ్ ఫిట్టింగ్ జాయింట్ చేసేసుకుంటున్నానండి. సో ఇక్కడ స్లీవ్ దగ్గర మాత్రం హాఫ్ ఇంచ్ మార్జిన్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ వెస్ట్ దగ్గర మీరు ఇక్కడ నుంచి ఏదైతే లైనింగ్ ఉందో లైనింగ్ని సెపరేట్గా జాయింట్ చేసుకోవాలి. అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ని ఫ్లేయర్ని సెపరేట్గా జాయింట్ చేసుకోవాలండి. సో ఫస్ట్ పైన నేను హాఫ్ ఇంచ్ మార్జిన్ని పెడుతూ ఇక్కడ కింద వెస్ట్ దగ్గర వెస్ట్ దగ్గర మాత్రం ఇక్కడ మెజర్మెంట్స్ స్టిచ్ చేసుకోవాలండి. చేసుకుని కింద వెస్ట్ వరకు ఇలాగ వచ్చి ఎలా అయితే నేను స్టిచ్ చేస్తున్నానో ఆ విధంగా మీరు స్టిచ్ చేయండి. ఇక్కడ వరకు వచ్చిన తర్వాత మీరు ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ని లోపల వైపుకి పెట్టండి ఫ్రెండ్స్. పెట్టిన తర్వాత ఇక్కడ మీరు ఫస్ట్ లైనింగ్ని స్టిచ్ చేసి జాయింట్ చేయండి. చేసిన తర్వాత కింద వరకు ఇలా జాయింట్ చేసేస్తారు కదా, చేసిన తర్వాత లోపల వైపు నుంచి మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా ఇంకొకసారి జాయింట్ చేసేసుకోండి. అంటే వేరే వేరేగా మీరు మెయిన్ ఫ్యాబ్రిక్ అండ్ లైనింగ్ని ఇక్కడ జాయింట్ చేసుకోవాలండి. సో ఇలాగ సైడ్ ఫిట్టింగ్ కూడా జాయింట్ చేసుకున్న తర్వాత కింద ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోండి ఫ్రెండ్స్. చేసుకున్న తర్వాత లైనింగ్ని కూడా మీరు ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. సో మీకు ఫ్రాక్ ఇక్కడ రెడీ అయిపోతుందండి. ఎక్స్ట్రా మార్జిన్ కోసం హాఫ్ హాఫ్ ఇంచ్ మార్జిన్లో మీరు స్టిచ్ చేసుకోవాలి. సో ఫ్రాక్ అయితే ఇలా రెడీ అవుతుంది. మీకు ఎక్కడైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో అడగండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఈ వీడియో అర్థమయ్యి నచ్చితే మాత్రం తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సో ఫ్రాక్ ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి.